అవతల.
తీసా తీసా తీ.
వర్ధిల్లాలి ఏఐటీసీ, వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి మేడే,
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
కార్మికుల మేడే దినోత్సవం సందర్భంగా ఈరోజు ఈ ఆటో వర్కర్స్ యూనియన్ పాత రిమ్స్ స్టాండ్ దగ్గర ఈ మేడే ఉత్సవాలను జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సిపిఐ జిల్లా కార్యదర్శి కామ్రేడ్ గాలి చంద్రన్న గారు, గారు కార్యక్రమానికి రావడం జరిగింది. కాబట్టి ముందుగా మనం ఈ కార్యక్రమాన్ని జెండా ఆవిష్కరణ మన గాలి చంద్రన్న గారు ఎగురవేయాల్సిందిగా మీ అందరి తరఫున కోరుతున్నాము. ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత. ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత. May Day, May Day.
మేడే! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! జై టుసే! జై టుసే! జై టుసే! కార్మికుల ఐక్యత! ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా! May Day! May Day! May Day! Auto కార్మికుల ఐక్యత! ఆటో కార్మికుల ఐక్యత!
తీసానా?
ఆమేన్. చంద్రన్న గారిని కేక్ కట్ చేయాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా నగర కార్యదర్శి పుల్లయ్య అందరూ.
వర్ధిల్లాలి ఏఐటీయూసీ!
వర్ధిల్లాలి.
మేడే!
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి మేడే!
వర్ధిల్లాలి. May Day! May Day!
కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత!
వర్ధిల్లాలి.
పోదాం, అయిపోయింది.
ఫస్ట్ బండి ఎవరు?
ఆ, తీస్తానన్నా.
వీడియోనా?
రెండు ఫోటో స్నాప్ ఇస్తానా?
రావా. వినోద్, ఇక్కడ ఏది పెడతానులే బా.
బాబులైనా
ఓకే.
ఒక్కనే ఒక్క రెండు నిమిషాలు కామ్రేడ్, రెండు నిమిషాలు.
తీసినానా?
రెండు నిమిషాలు నా పుల్లైనా. కామ్రేడ్స్, ఈ మేడే సందర్భంగా ఆటో కార్మికుల ఐక్యత! ఆటో కార్మికుల ఐక్యత! ఆటో కార్మికుల ఐక్యత!
ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత. May Day, May Day, May Day. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఏఐటీయూసీ, ఏఐటీయూసీ, ఏఐటీయూసీ. కార్మికుల ఐక్యత. ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా. May Day, May Day, May Day. Auto కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత. స్టాండు వద్ద ఏఐటీయూసీ జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. ఈ సందర్భంగా శ్రమజీవులకు, కార్మిక వర్గానికి మేడే శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. చికాగో నగరంలో పద్దెనిమిది వందల ఎనభై ఆరులో మే ఒకటవ తారీఖున కార్మికులు స్వేచ్ఛ కోసం, స్వాతంత్ర్యం కోసం, అదేవిధంగా దోపిడీకి వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి కార్మికుల పైన నాడు చక రాచరిక వ్యవస్థ ఉన్నటువంటి పాలక ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళను విచక్షణంగా కాల్పులు జరిగిన జరిపినటువంటి నేపథ్యంలో కార్మికుల రక్తం నుంచి పుట్టుకొచ్చినటువంటి ఎర్రజెండా సాక్షిగా ఈ ప్రపంచంలో ఇప్పటికీ మేడేని కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నారు. ఇవాళ దేశ ప్రపంచవ్యాప్తంగా కార్మికులు కనీస వేతనము, పని గంటలు, కార్మికుల సంక్షేమం అంతో ఇంతో ఇవాళ సాధించుకోబడినాయంటే మేడే యొక్క స్ఫూర్తి, మేడే యొక్క పోరాట ఫలితమే ఇవాళ అన్ని రకాలైనటువంటి సౌకర్యాలు పొందగలుగుతున్నాం. మరి పోరాడి సాధించుకున్నటువంటి ఈ క్రమంలో ప్రపంచంలో ఉన్నటువంటి ఇప్పుడు ఉన్నటువంటి పెట్టుబడిదారి వ్యవస్థ ఏదైతే ఉందో, కార్పొరేట్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో, ఈ కార్పొరేట్ కంపెనీలన్నీ ఇవాళ ఏకతాటిపైకి వస్తూ ఉన్నాయి. కార్మిక వర్గాన్ని కార్నర్ చేసి దోపిడీ చేయడానికి కావలసినటువంటి కార్యాచరణ రూపొందిస్తూ ఉన్నాయి. దానికి ఇవాళ కార్మిక వర్గాన్ని నిలువున దోపిడీ చేయడానికి కావలసినటువంటి నిరంతర ప్రయత్నం సాగిస్తూ ఉంది. దానికి పెట్టినటువంటి ముద్దు పేరు అభివృద్ధి పేరుతో ఇవాళ అన్ని విధాల కార్మికులను నష్టపరిచేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు.
ఇవాళ కార్మిక వర్గాన్ని కాంట్రాక్టు, అవుట్ సోర్సింగు, లేకపోతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ పేరుతో, ఆటోమేషన్ పేరుతో ఇవాళ కార్మికులను తక్కువ జీతాలు ఇచ్చి దోపిడీ చేయడానికి ప్రయత్నం సాగిస్తూ ఉన్నారు. ఇంకోవైపు పాలక ప్రభుత్వాలు పోరాడి సాధించుకున్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలను ఇవాళ మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వ రంగ సంస్థలంటే ఇవాళ ప్రజల ఆస్తులతో సమానం. మరి ప్రజల ఆస్తులను కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టి వాటిని కూడా ప్రజలకు, కార్మికులకు దూరం చేసేటువంటి ఒక దుర్మార్గపూరితమైనటువంటి చర్యలకు పాల్పడతా ఉన్నారు. వాటితో ఆపకుండా ఈ దేశంలో పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలను, నలభై నాలుగు కార్మిక చట్టాలను నాలుగు భాగాలుగా డివైడ్ చేసి కనీస వేతన చట్టాన్ని, పని గంటల విధానాన్ని, సంక్షేమాన్ని, వీటన్నిటిని తుంగలో దొక్కి తిరిగి గతంలో ఎప్పుడైతే సామ్రాజ్యవాదుల కనుసన్నల్లో నడిచినటువంటి కార్పొరేట్ కంపెనీలు ఏ విధంగా అయితే దోపిడీ చేశారో తిరిగి అదే రోజులు ఇవాళ అమలు చేయడానికి నిరంతరం ప్రయత్నం సాగిస్తున్నటువంటి నేపథ్యంలో ఇవాళ కార్మికుల రక్తంతో, కార్మికుల స్వేదంతో, కార్మికుల త్యాగంతో పోరాడి సాధించుకున్నటువంటి హక్కులు, అవకాశాలను కాల రాస్తున్నటువంటి పాలక ప్రభుత్వ విధానాలపైన పోరాటం చేయాల్సినటువంటి అవసరం, బాధ్యత ఇవాళ ఉంది. నిరంతరం ఆరుగాలం సంపద సృష్టిలో భాగస్వామ్యం అవుతున్నటువంటి అసంఘటిత రంగ కార్మికులు ఆటో నుంచి హమాలీ వరకు, బిల్డింగ్ నుంచి పెయింటింగ్ వర్కర్స్, కార్పెంటర్స్ నుంచి అన్ని రంగాల అసంఘటిత రంగ కార్మికులు, ఆశా, అంగన్వాడీ, మిడ్ డే మీలు, లేకపోతే మున్సిపల్ వర్కర్స్ నుంచి, ఆర్టీసీ నుంచి, బిఎస్ఎన్ఎల్ నుంచి, టెలి అన్ని రంగాలలో పనిచేస్తున్నటువంటి శ్రమజీవుల యొక్క హక్కులు కాపాడుకోవాల్సినటువంటి అవసరం, బాధ్యత ఇవాళ ఉంది. వాళ్ళ సంక్షేమం కోసం కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. సంపద అంతా కొంతమంది వ్యక్తుల చేతుల్లో కట్టబెట్టడానికి వీల్లేదు. ఎవరైతే శ్రమజీవులు ఉన్నారో, ఎవరైతే సంపద సృష్టిస్తా ఉన్నారో ఈ పోగయ్యే సంపదనంతా తిరిగి వాళ్ళ సంక్షేమం కోసం, వాళ్ళ అభివృద్ధి కోసం ఖర్చు పెట్టాల్సినటువంటి పాలక ప్రభుత్వాలు వీళ్ళ మీద లెక్క పెట్టగలిగేటువంటి కొంతమంది బడా నేతల కార్పొరేట్ కంపెనీలను పెంచి పోషించడానికి చేస్తా ఉన్నటువంటి కుట్రలు, కుతంత్రాలు, వాళ్ళ యొక్క ఆలోచన విధానాన్ని ఎండగట్టాల్సినటువంటి అవసరం, బాధ్యత. ఈ